భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఏఐసిసి ఇచ్చినటువంటి పిలుపు, భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి గొంతెత్తి ప్రశ్నిస్తే రాహుల్ గాంధీ గారి కుటుంబం మీద, గాంధీ గారి కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం, ప్రాణ త్యాగాలు తీసుకొచ్చి దేశానికి స్వతంత్రం తెచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. అలాంటి కుటుంబం మీద ఈ మోడీ, అదేవిధంగా అమిత్ షా గారు కలిసి అక్రమ కేసులు పెట్టి ఒక రకంగా భారతదేశ ప్రజలంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోని హక్కుల ద్వారా ఇలా భారతదేశ ప్రతి పౌరుడు దేశ సంపదలు కానీ దేశంలో ఉన్నటువంటి అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా హక్కులు పొందే విధంగా ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మాకు 420 సీట్లు ఇరి మేము రాజ్యాంగం మారుస్తామంటే భారతదేశ ప్రజలు ఆలోచన చేసి వాళ్ళ అత్యవసర మెజార్టీతోటి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ఇలా మతాల మధ్య, కులాల మధ్య సిచ్చు పెట్టి భారతదేశ ప్రజలను విభజించి పాలించే విధంగా రాజ్యాంగంలో ఉన్న హక్కులను కడు పేదలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ పేదలకు అందకుండా కుట్ర చేస్తుంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని మన ఏఐసిసి నేతలంతా రాహుల్ గాంధీ కానీ, ఖార్గే కానీ, సోనియమ్మ కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా ఈ బొమ్మలరామారం హెడ్ క్వార్టర్లో గ్రామ గ్రామాన, వీధి వీధిన ప్రతి పౌరునికి రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలు కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటే మనకి భారతదేశంలో ఉన్నటువంటి హక్కులను మనం పొందగలుగుతామనే విశిష్టంగా తెలియజేయాలనే ఈ ర్యాలీ కార్యక్రమం చేపట్టినాం. దీనికి జిల్లా నాయకులంతా కూడా పెద్ద ఎత్తున కోఆర్డినేటర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖలు పెద్ద ఎత్తున వచ్చి రాజ్యాంగ విలువలు కాపాడుకోవాలని చెప్పి జై బాపు అంటే ఆ రోజు స్వతంత్రం తెచ్చిన బాపు గురించి, అదేవిధంగా జై భీమ్ ఈ రాజ్యాంగం రాసినటువంటి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులుగా కష్టపడి భారతదేశ ప్రజలకు ఓటు హక్కు కానీ, జీవించే హక్కు కానీ, మాట్లాడే స్వేచ్ఛ హక్కులు కల్పించినటువంటి ఆ రాజ్యాంగాన్ని తూట్లు పడుస్తున్నారు. కాబట్టి జై సంవిధాన్ అంటే మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని గ్రామ గ్రామాన, ఊరు ఊరు, వార వార డప్పు సప్పులతోటి ఈ రాజ్యాంగం పరిరక్షించుకుంటాం, రాజ్యాంగం తెలుగులో వస్తే చీల్చి చెండాడతామని చెప్పి తెలియజేయడానికి ర్యాలీ. కాబట్టి నిజంగా ఇవాళ బొమ్మల హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ఈ ర్యాలీ నిర్వహించినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, దీనికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులకు, రాష్ట్ర జిల్లా కోఆర్డినేటర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మన ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా మనం ఇచ్చినటువంటి హామీలే కాకుండా ప్రజా సంక్షేమం మొన్న ఉగాది నుంచి కూడా సన్నబియ్యం కార్యక్రమం, అదేవిధంగా యువతకు ఉపాధి కలిగే విధంగా రాజు యువకోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఎదురుస్తుంటే ఈ చిల్లర మల్లర ఈ ప్రతిపక్ష నాయకులు వాగుతున్నారు. వాళ్ళ నోర్లు బంధించాలి. 10 ఏళ్ళు ఒక్క ఇల్లు కట్టియలే, 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, 10 ఏళ్ళు రైతులకు న్యాయం చేయలే, 10 ఏళ్ళు యువతకు ఉపాధి కల్పించలే. అలాంటి టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఇలా ముసలి కన్నీరు కాల్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి మీద ఇలా సోషల్ మీడియా పింక్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వాటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత కాంగ్రెస్ యువ సైనికుల మీద ఉంది. కాబట్టి మీరందరూ గ్రామ గ్రామాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు పిలుపునిచ్చిండో ఈ జై బాపు, జై భీమ్, జై సంధానాన్ని ఇంకా గ్రామ గ్రామాన వాడ వాడ ఊరు తీసుకుపోవాల్సిందిగా ఈ కార్యక్రమానికి హాజరై మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.